ఫ్రెండ్స్, బాలయ్య గారితో మరోసారి జోడీ కట్టబోతున్న ప్రియమణి, ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, nandamuri balakrishna బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఇది బాలయ్య కెరియర్లో వస్తున్న నూట తొమ్మిదవ సినిమా. ఇప్పటికే బాలయ్య గారు మూడు బ్లాక్ బస్టర్ విజయాలతో ఫుల్ ఫామ్లో ఉండడంతో ఇప్పుడు వస్తున్న సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇకపోతే ఈ సినిమాలో నలుగురు హీరోయిన్లు కనిపించే అవకాశం ఉందట. వారిలో ఇప్పటికే ఇద్దరు హీరోయిన్లు కన్ఫామ్ అయ్యారు. ఒకరు ఊర్వశి రౌతేలా అయితే మరొకరు మీనాక్షి చౌదరి. ఇప్పటికే ఊర్వశి బాలయ్య గారిపై కొన్ని సీన్లు చిత్రీకరించారట డైరెక్టర్ బాబీ. ఇక ఈ సినిమా ఫ్లాష్ బ్యాక్లో ఒక సీనియర్ హీరోయిన్కు అవకాశం ఉంటుందట. ఈ రోల్ కోసం మొదటగా త్రిష గారిని సంప్రదించడం జరిగిందట. ఆమె ఎక్కువ పారితోషికం డిమాండ్ చేయడంతో వెనక్కి తిరిగి వచ్చారట చిత్ర బృందం. ఆ తర్వాత ప్రియమణి గారిని సంప్రదించినట్లు తెలుస్తోంది. ఆమెకు ఈ సినిమా కథ నచ్చడంతో ఆమె ఓకే అన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే పాన్ ఇండియా మూవీ జవాన్ సినిమాలో ఒక ముఖ్యమైన క్యారెక్టర్లో నటించారు ప్రియమణి గారు. ఈ రోల్తో ఆమెకు మంచి పేరే వచ్చిందని చెప్పాలి. ఇప్పటికే మిత్రుడు సినిమాలో కూడా బాలయ్య ప్రియమణి కలిసి నటించారు. ఈ సినిమా పెద్దగా ఆశించిన విజయం సాధించలేదు, కానీ వీరి జోడి బాగుందన్న కామెంట్లు వచ్చాయి.